జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ద్వాదశ రాసులలో కొన్నింటికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. కాని ఈ విశ్వాన్ని తన అభిష్టం మేరకు నడిపించే పరమశివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రాసులు కేవలం నాలుగు మాత్రమే ఉన్నాయని మీకు తెలుసా? ఈ రాసుల వారు శివుడికి ఎంతో ఇష్టమైనవారు. వారిపైన శివుడి ప్రత్యేక కరోనా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. అసలు ఈ నాలుగు రాసుల వారికి ఎందుకు శివుడు అంత ప్రాధాన్యత ఇచ్చాడు? వారిలో ఉన్నటువంటి విశేష గుణాలు ఏమిటి మరియు శివయ్యకు అత్యంత ఇష్టమైన సోమవారం నాడు వారు ఏమి చేస్తే ఆయన అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందగలుగుతారు? ఈ ఆసక్తికర విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీ రాశి కూడా ఇందులో ఉందేమో ఒకసారి చూడండి. హిందూ ధర్మంలో త్రిమూర్తులలో ఒక్కరైన శివుడు సృష్టి స్థితి లయకారకుడిగా పూజలు అందుకుంటూ ఉన్నాడు. బ్రహ్మ సృష్టికర్తగా, విష్ణువు పాలకుడిగా ఉండగా శివుడు ప్రళయ కాలంలో సృష్టిని అంతం చేసి తిరిగి కొత్త సృష్టికి ఆస్కారం కల్పించే దైవం. ఈయనను మహేశ్వరుడు, శంభుడు, బోలాశంకరుడు, నటరాజు, మహాదేవుడు, విశ్వనాథుడు వంటి అనేక నామాలతో కొలుస్తారు. శివుడు కేవలం నాశనానికి ప్రతీక కాదు, అంతం నుండే కొత్త ఆరంభాలు ఉద్భవిస్తాయని, మార్పు పరివర్తనకు ప్రతీక అని శివతత్వం బోధిస్తుంది. శివుడి రూపం ఎంతో విశిష్టమైనది. ఆయన మెడలో నాగుపాము, తలపై చంద్రవంక, జడలో జూటంలో గంగ, నుదిట మూడో కన్ను, శరీరమంతా భస్మం, చేతిలో త్రిశూలం, డమరకం వంటివి ఉంటాయి. ప్రతి అంగం వెనుక లోతైన తాత్వికం అర్థం ఉంటుంది. మెడలోని పాము అహంకారాన్ని జయించడానికి సూచిస్తే, చంద్రవంక మనసుపై నియంత్రకు ప్రతీక, గంగ ప్రవాహం జ్ఞానానికి పరిశుభ్రతకు చిహ్నం, నుదిటిపైన ఉన్న మూడో కన్ను జ్ఞాన నేత్రం అంతర్దృష్టి చెడును నాశనం చేసి శక్తిని సూచిస్తుంది. భస్మం జీవితంలోని నశ్వరత్వాన్ని, మరణం తర్వాత మిగిలేది ఏదీ లేదని గుర్తుచేస్తుంది. త్రిశూలం సృష్టి స్థితి లయలకు అధిపతి అని లేదా త్రిగుణాలైన సత్వ రజో తమోగుణాలకు అతీతుడని సూచిస్తుంది. డమరుకం విశ్వం యొక్క సృష్టిలయ ధ్వనికి ప్రతీక. శివుడు కైలాస పర్వతంలో కొలువై ఉంటాడు. ఆయన పార్వతీదేవిని అర్ధాంగిగా కలిగి ఉంటాడు. కుమారస్వామి, వినాయకుడు శివపార్వతులో పుత్రులు. శివుడు సాధారణంగా ధ్యానంలో లీనమై ఉంటాడు. ఇది శాంతికి, అంతర్గత శక్తికి ప్రతీక అయిన నిరాడంబరంకు వైరాగ్యానికి నిదర్శనం. భౌతిక సుఖాలపై ఆసక్తి లేకుండా కేవలం ఆధ్యాత్మిక ఉన్నతికి కోరుకునేవారి వారికి శివుడు ఆదర్శ ప్రియుడు. పరమశివుడు తన భక్తులందరినీ సమానంగా చూస్తాడు. ప్రేమతో సమర్పించిన ప్రతి చిన్న వస్తువును కూడా స్వీకరిస్తాడు. అయితే ఈ నాలుగు రాసుల వారిలోని ప్రత్యేక లక్షణాలు, వారి స్వచ్ఛమైన మనస్తత్వం శివుడికి మరింత నచ్చుతాయి. అందుకే శివుడు ఈ రాసుల వారికి ఎంతో ప్రత్యేకమైన కృపను అందించి ఎల్లప్పుడూ రక్షగా నిలుస్తాడు.
భక్తి శ్రద్ధలతో కొలిచే వారికి బోల శంకరుడు సులువుగా ప్రసన్నుడై కోరికలను తీరుస్తాడు. ఈ నాలుగు రాసుల వారు కూడా శివుడి పట్ల అత్యంత విధేయత కలిగి ఉంటారు. శివుడి ఆజ్ఞ లేనిదే చేయమైనా కుట్టదని అంటారు. అందుకే ఈ సృష్టిలో జరిగే ఏ చర్య అయినా శివుని ఆజ్ఞతోనే నడుస్తుంది. ఎనిమిది దిక్కులకు నవగ్రహాలకు అధిపతి అయినా శివుడి కరోనా ఉంటే ఎలాంటి గ్రహ దోషాలైనా తొలగిపోతాయట. మరి పరమేశ్వరుడి అంశంలో పుట్టిన ఆ నాలుగు రాసుల వారు ఎవరో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఓం నమః శివాయ అని ఒకసారి కామెంట్ చేసి సపోర్ట్ను లైక్ చేయండి. తద్వారా పరమశివుడి ఆశీసులు మీకు కూడా లభిస్తాయి. ఆ పరమశివుడికి ఇష్టమైన రాసులలో మొట్టమొదటి రాశి కన్యారాశి. కన్యారాశి వారి మనసు అత్యంత స్వచ్ఛమైనది, సున్నితమైనది. వీరు తమ మనసులోని ఏది దాచుకోకుండా ప్రతి విషయాన్ని కూడా ఇతరులతో పంచుకుంటూ ఉంటారు. వీరిలో క్షమాగుణం ఎక్కువ, క్రమశిక్షణతో ఉంటారు. విశాలమైనటువంటి మనసు కలిగినవారు సహాయం అడిగిన వారికి కాదు అని చెప్పలేరు. తమ కష్టార్జితంతోనే ఏదైనా సాధించాలని కష్టపడి పైకి రావాలని కోరుకుంటూ ఉంటారు తప్ప ఇతరుల సొమ్మును ఆశించరు. ఇతరుల ఘనతను తమదిగా చెప్పుకోరు. వీరు ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఒకసారి నమ్మితే మోసపోయే అవకాశం ఉంటుంది. తాము ప్రేమించే వారికి అత్యధిక గౌరవాన్ని ఇస్తారు. కుటుంబ పరంగా, ఉద్యోగ పరంగా ఎలాంటి సమస్య వచ్చినా ఒంటరిగానే పోరాడుతూ ఉంటారు తప్ప ఇతరుల సహాయం త్వరగా కోరుకోరు. ప్రతి విషయంలోనూ నిజాయితీగా ఉంటారు. భాగస్వామి నుండి ఏది దాచకుండా అన్ని విషయాలను పంచుకుంటారు. ఈ రాశివారు భక్తి శ్రద్ధలు కలిగి ఉండి దానధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. సాంప్రదాయాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అందుకే కన్యారాశి వారంటే శివుడికి ఎంతో మక్కువ. వారిపై శివుడి కృప అధికంగా ఉంటుంది. కొన్నిసార్లు శివుడు కన్యారాశి వారికి పరీక్షలు, ఎదురు దెబ్బలు ఇస్తాడు. అయితే ఇది వారి ఎదుగుదల కోసం, జీవితంలో మరింత మెరుగ్గా శక్తివంతంగా ఎదగడం కోసం మాత్రమే. సోమవారం రోజున శివుడికి పాలతో అభిషేకం చేయడం చాలా మంచిది. దీనివల్ల జాతకంలోని అడ్డంకులు, ప్రతికూల పరిస్థితులు తొలగిపోతాయి. ఇక పరమశివుడికి ఇష్టమైన రాసులలో రెండవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశివారు హిందూ సంస్కృతి సాంప్రదాయాలను ఎక్కువగా పాటిస్తారు. వాటి పట్ల అత్యంత విధేయత కలిగి ఉంటారు. మన సంస్కృతి సాంప్రదాయాలే మనల్ని ముందుకు నడిపిస్తాయని, గొప్ప స్థానంలో ఉంచుతాయని, మంచి పేరు ప్రఖ్యాతలు తెస్తాయని వీరు బలంగా నమ్ముతూ ఉంటారు.
అందుకే వీరికి దైవం పట్ల అపారమైన శ్రద్ధ, నమ్మకం ఉంటాయి. సరైన మార్గంలోనే వెళ్లాలని కోరుకుంటూ ఉంటారు. అది ఎంత కష్టమైనా సరే అడ్డదారులు వీరికి నచ్చవు. వీరు ఏ పని చేసిన ఫలితాన్ని ఆశించకుండా మనస్ఫూర్తిగా చేస్తారు. అందుకే అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. సున్నితమైన మనస్తత్వం, అమాయకత్వం వల్ల కొందరు వీరిని వాడుకోవాలని చూస్తూ ఉంటారు. వీరి ఆలోచనలు ఎప్పుడూ కూడా స్నేహితులు, కుటుంబ సభ్యులు చుట్టూనే ఉంటాయి. కుటుంబం పట్ల వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. సహాయం అడిగితే తమకు తోచిన సహాయం చేస్తారు. ఎవరిని నొప్పించకుండా తమ పనులను పూర్తి చేసుకుంటూ ఉంటారు. చాలా మంచి వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటూ ఉంటారు. వీరికి దాదాపు అన్ని విషయాలపై పట్టు ఉంటుంది. ఏదైనా అడిగితే స్పష్టంగా చెప్పగలరు. అరుదైన విషయాలు కూడా వీరికి తెలుసు. వీరి తెలివితేటలు, చురుకుదనం వల్ల నలుగురిలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటారు. అయితే తమ కష్టాలను, తెలివితేటలను ప్రదర్శించని కారణంగా వీరు సాధారణంగా కనబడతారు. కానీ వారితో స్నేహపూర్వకంగా మాట్లాడితే మాత్రం వారు గొప్పతనం, తెలివితేటలు, స్వభావం అర్థమవుతుంది. తమ స్నేహితులు, కుటుంబ సభ్యుల కోసం ఎంతటి పనినైనా చేస్తారు. వారు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఒకసారి మాట ఇస్తే జీవితాంతం దానికి కట్టుబడి ఉంటారు. ఎలాంటి విషయంలోనూ ఆందోళన చెందరు. సాధారణ వ్యక్తులు భయపడే విషయాలను కూడా వీరు పెద్దగా పట్టించుకోరన్నమాట. జీవితంలో ఏదైనా కోల్పోతే దాన్ని జీవితాంతం మర్చిపోరు. వీరు ఆధ్యాత్మిక జ్ఞానం, దైవభక్తి కలిగినవారు. అందుకే శివుడు తన దయను కర్కాటక రాశి వారిపై ఎప్పుడూ ఉంచుతూ ఉంటాడు. ఎవరైనా అవసరంలో, ఆపదలో ఉంటే సహాయం చేయడానికి ముందుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరికీ చేదోడు వాదోడుగా ఉంటారు. అందుకే శివుడికి కర్కాటక రాశి వారంటే అత్యంత ప్రీతి. సోమవారం రోజున ఆవుకు ఆహారం పెట్టడం, వీలైతే గోశాలలో సేవలు చేయడం చాలా మంచిది. గోశాలలో గోవుల పోషణకు సంబంధించిన బాధ్యతను ఒకరోజు, ఒక వారం లేదా నెలకు తీసుకురావడం కూడా శుభకరం. ఇలా చేయడం వల్ల శివుడికి ప్రీతి పాత్రులు అవుతూ ఉంటారు. ఇక పరమశివుడికి ఇష్టమైన రాశులలో మూడవ రాశి మేషరాశి. మేషరాశి వారు నిరంతరం భగవన్నామ స్మరణ చేస్తూ ఉంటారు. భగవంతుని పట్ల వీరికి భక్తి ఎక్కువ. ప్రతిరోజు దేవుని పూజిస్తూ ఉంటారు. ఒకవేళ పూజించే అవకాశం లేని రోజు తమకు ఇష్టమైన వారితో లేదా కుటుంబ సభ్యులతో పూజలు చేయిస్తూ ఉంటారు. తప్ప దైవాన్ని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయరు. వీరు సంస్కృతి సాంప్రదాయాలకు ఎక్కువ విలువైనస్తూ ఉంటారు. ప్రతి పండుగను చక్కగా నియమబద్ధంగా జరుపుకోవాలని కోరుకుంటూ ఉంటారు. పండగలన్నా ఆచార వ్యవహారాలన్నా వీరికి చాలా ఇష్టం. పుణ్యక్షేత్రాలను సందర్శించడానికి ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. సమయపాలన విషయంలో పక్కాగా ఉంటారు. ప్రతి మనిషికి ప్రతి పనికి ముందుగానే టైం టేబుల్ వేసుకుంటూ ఉంటారు.
ప్రతి పనికి నియమాలు, హద్దులను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఆలోచనల ప్రకారం మాత్రమే పనులు చేస్తారు. కుటుంబ సభ్యులకు, కుటుంబ సంబంధాలకు, సంస్కృతి సాంప్రదాయాలకు వీరు విధేయులై ఉంటారు. స్నేహితులతో ఎప్పుడూ కూడా దురుసుగా ప్రవర్తించరు, నిజాయితీగా ఉంటారు. భగవంతుడు అంతటా ఉంటాడని బలంగా నమ్ముతూ ఉంటారన్నమాట. నిరంతరం భగవన్నామ స్మరణలో ఉంటారు. చెడు విషయాలు, చెడు పనులు చేయటానికి అస్సలు ఒప్పుకోరు. మనం చేసే ప్రతి చెడు పనికి భగవంతుడు శిక్షిస్తాడనే గట్టి నమ్మకం వీరికి ఉంటుంది. అందుకే శివుడికి ఈ రాశివారంటే కూడా ఎక్కువ ప్రీతి. సోమవారం రోజున నిజంగా ఆకలితో ఉన్న పేదవారికి కనీసం ఒక పూట అన్నదానం చేయటం చాలా మంచిది. ఇలా చేస్తే శివుడు ఎంతగానో సంతోషిస్తాడు. ఇక పరమశివుడికి ఇష్టమైన రాశులలో నాలుగవ రాశి కుంభరాశి. కుంభరాశి వారు బయటకు భక్తిని, శ్రద్ధను ప్రదర్శించకపోయినా దైవం పట్ల వీరికి భక్తి, శ్రద్ధ, భయం ఎక్కువగా ఉంటాయి. నలుగురిలో ఉన్నప్పుడు దేవుని పూజించడం, మంత్రాలు చదవడం వంటివి చేయరు. కాని ఎవరూ లేనప్పుడు తమ భక్తిని దేవుడి దగ్గర చూపిస్తారు. కుంభరాశి వారు ఎవరైనా కష్టాల్లో ఉంటే చూడలేరు. తమకు నచ్చిన దానికంటే ఎదుటి వారికి నచ్చిన విధంగా ఉంటారు. ప్రతి విషయంలోనూ లోతైన ఆలోచన చేస్తారు. వీరి ఆలోచనలు చాలా వరకు సరిగ్గా ఉంటాయి. గడిచిన ప్రతిరోజూ ఒకే విధంగా ఉండదని, కూర్చున్న చోట అన్ని పనులు జరగవని బలంగా నమ్ముతూ ఉంటారు. ప్రతి విషయాన్ని నేర్చుకోవాలనే తప్పన కలిగి ఉంటారు. ఈ రాశివారు ఎలాంటి విషయాల్లోనూ అబద్ధాలు ఆడరు. ఏదైనా పని మీద బయటకు వెళ్తే ఆ పని పూర్తయ్యే వరకు ఇతర విషయాల గురించి ఆలోచించకుండా పూర్తి చేసి ఇంటికి వస్తారు. ఎన్ని సమస్యలు ఉన్నా బయటకు మాత్రం ఏ సమస్య లేనట్టే ఉంటారు. కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తులు, అందరికీ ఆదర్శంగా ఉంటారు. కపట ప్రేమను కూడా నిజమనేదిగా నమ్మే అమాయకులు, అంతటి స్వచ్ఛమైన మనసు కలిగినవారు. అందుకే శివుడికి కుంభరాశి వారంటే అత్యంత ప్రీతి. వీరు చాలా అమాయకులు కాబట్టి ఇతరులు సులభంగా మోసం చేయగలుగుతారు. అందుకే కుంభరాశి వారు తమ జీవితంలో ఇతరుల పట్ల మోసపోయే సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. శివుడు ఎప్పుడూ కూడా వీరికి అండగా ఉంటాడు. సోమవారం రోజున శివనామ స్మరణ చేసుకోవటం చాలా మంచిది. అయితే అలాగే సోమవారం రోజున ఎవరిని దూషించకూడదు. శివుడికి ప్రీతిపాత్రమైన ఈ నాలుగు రాసులు అనగా కన్యారాశి, కర్కాటక రాశి, మేషరాశి, కుంభరాశి గురించి తెలుసుకున్నాం కదా. వారిలో దాగి ఉన్న స్వచ్ఛమైన దైవభక్తి, నిస్వార్థ సేవ, నిజాయితీ మరియు సాంప్రదాయాల పట్ల గౌరవం శివయ్యకు ఎంతో ఇష్టమని అర్థమైంది. ఈ గుణాలే శివుడికి ప్రత్యేక అనుగ్రహాన్ని, ఆశీసులను వారికి అందిస్తాయి. అయితే కేవలం ఈ నాలుగు రాసుల వారికే కాదు, శివుడిని నిజమైన భక్తి శ్రద్ధలతో కొలిచే ప్రతి ఒక్కరికి ఆయన అనుగ్రహం తప్పక లభిస్తుంది. ముఖ్యంగా ప్రతి జీవి పట్ల దయ, నిస్వార్థ సేవ, సత్య సందత మరియు ధర్మబద్ధమైన జీవనం ఇవే శివుడికి ప్రసన్నం చేసుకునే నిజమైన మార్గాలు.
సోమవారం నాడు ఈ రాసుల వారు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా అభిషేకాలు, అన్నదానము, గోసేవ, శివన్ నామస్మరణ వంటివి చేయడం ద్వారా శివయ్య కరుణను మరింత సంపాదించుకోవచ్చు. మీరు ఏ రాశివారైనా సరే నిస్వార్థమైన భక్తితో మంచి మనసుతో శివుని కొలిస్తే ఆయన ఆశీసులు ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటాయి. చూశారు కదండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.